నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు సింగరేణి జీఎం కార్యాలయం ఎదుట టేకులపల్లి మండలం కిష్టారం గ్రామానికి చెందిన భూ నిర్వాసితులు తమకు న్యాయం చేయాలంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా భూ నిర్వాసితుల సంఘం జిల్లా కార్యదర్శి రేపాకుల శ్రీనివాస్ మాట్లాడుతూ కిష్టారం గ్రామానికి చెందిన మూడు వేల ఎకరాల భూమిని ఓసీ టూ కోసం కోల్పోయారని, పలుమార్లు అధికారులకు చెప్పి వినతులు ఇచ్చినా పట్టించుకోకపోవడంతో రెండు వేల పదిహేనులో హైకోర్టును ఆశ్రయించామని తెలిపారు. దీనిపై రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టు నిర్వాసితులకు న్యాయం చేయాలని ఆదేశించినప్పటి నుండి సింగరేణి అధికారులు, జిల్లా అధికారులు పట్టించుకోవడం లేదని, ఇకనైనా హైకోర్టు తీర్పును అమలు చేసి నిర్వాసితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
గౌరవ హైకోర్టు తీర్పును న్యాయం చేయాలి ఆదివాసీలకు, న్యాయం చేయాలి ఆదివాసీలకు, న్యాయం చేయాలి ఆదివాసీలకు, అమలు చేయాలి హైకోర్టు తీర్పును, అమలు చేయాలి హైకోర్టు తీర్పును, ఇవ్వాలి నష్టపరిహారం పునరావాసం, ఇవ్వాలి నష్టపరిహారం పునరావాసం, ఇవ్వాలి నష్టపరిహారం పునరావాసం. ఐక్యత వర్ధిల్లాలి, నిర్వాసితుల ఐక్యత ఇవ్వాలి, అర్హులైనటువంటి వాళ్ళందరికీ నష్టపరిహారం పునరావాసం అమలు చేయాలి గౌరవ హైకోర్టు తీర్పును, అమలు చేయాలి గౌరవ హైకోర్టు తీర్పును, అమలు చేయాలి గౌరవ హైకోర్టు తీర్పును, అమలు చేయాలి గౌరవ హైకోర్టు తీర్పును. నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలి, కోయగూడెం ఓసీ నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలి, కోయగూడెం ఓసీ టూ ఫిట్. నా పేరు రేపాకుల శ్రీనివాస్, భూ నిర్వాసితుల సంఘం జిల్లా కార్యదర్శిని. మన టేకులపల్లి మండలం కోయగూడెం ఓసీ టూలో ఫిట్ వన్లో కిష్టారం గ్రామ గిరిజనులకు సంబంధించినటువంటి భూములు, సాగు భూములు కోల్పోయారు. దాదాపు మూడు వేల ఎకరాల భూములు కోల్పోయినటువంటి గిరిజనులకు అర్హులైనటువంటి వాళ్ళకి చాలామందికి నష్టపరిహారం పునరావాసం అందలేదు. దాంతో రెవెన్యూ అధికారులకి, జిల్లా కలెక్టర్కి, రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకి అనేక సార్లు వినతులు ఇచ్చాము. అదేవిధంగా సింగరేణి అధికారులకు కూడా అనేక సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా నిర్వాసితులకు నష్టపరిహారం పునరావాసం అందకపోవడంతో మేము గౌరవ హైకోర్టుని ఆశ్రయించగా రెండు వేల పదిహేను సంవత్సరంలో జరిగినటువంటి భూసేకరణలో ఈ గిరిజనులకు అన్యాయం జరిగింది అని చెప్పేసి గౌరవ హైకోర్టుకి విన్నవించగా గౌరవ హైకోర్టు పన్నెండో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో తీర్పిచ్చింది. ఈ ఏదైతే గిరిజనులు భూములు కోల్పోయారో వాళ్ళకి నష్టపరిహారం పునరావాసం చెల్లించమని ఆదేశించింది. అయినా సరే నేటికి ఆ యొక్క ఆదివాసీలకి నష్టపరిహారం పునరావాసం చెల్లించలేదు. కాబట్టి ఇవాళ భూ నిర్వాసితుల సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గౌరవ హై హైకోర్టు తీర్పు ప్రకారం ఎవరైతే ఆదివాసీలు, గిరిజనులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు భూములు కోల్పోయారో అందులో ఉన్నటువంటి అర్హులైనటువంటి యువతి యువకులకు are and are package ఇవ్వాలి. అదేవిధంగా భూమి కోల్పోయినటువంటి వాళ్ళకి భూమి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అయ్యా, నా భూములనే వాళ్ళు సింగరేణులు ఓపెన్ క్యాస్ట్ భూమి భూమి పూజ అక్కడనే మొదలు చేశారు. మొదలు చేసి నాకు ఇంతవరకు కూడా రూపాయి బిల్ల కూడా ఇవ్వలేదు. ఇప్పటిదాకా నేను ఏడ్చుకుంటా, నా ఉన్నదే ఒక్క భూమి, అది అందులో పోయింది, అందులో పోయింది. నాకు ఇక బయట చేద్దామంటే భూమి అవకాశం ఏమీ లేదు. కూలి నాలి చేసుకుంటా బతుకుతాను. నాకు ఈ ముగ్గురు పిల్లలు, ఆ పిల్లలు మేము అందరం ఏడు ఎనిమిది మంది కుటుంబం కూలి నాలి చేసి రోడ్డు మీద పడి బతికినట్టు బతుకుతాను. ఇంతవరకు కూడా మమ్మల్ని తిప్పించుకొని తిప్పించుకొని రూపాయి బిల్ల కూడా నాకు ఇంతవరకు కూడా ఇవ్వలేదు. ఇంకా నేను తిరుగుతూనే ఉన్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.